Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ యొక్క 3 పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఈ యొక్క 3 పథకాల డబ్బులు ఏ ఏ తేదీలో తీసుకొస్తుంది, ఎప్పటి నుంచి ఒక పథకాలు రిలీజ్ చేయబోతుంది అనే విషయాన్ని చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే రిలీజ్ చేయడానికి అయితే ముందుకైతే వస్తుందండి. ప్రధానంగా ఈ యొక్క పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందండి. ఈ యొక్క పథకాలు ఏ పథకాలు అంటే ముందుగా Talliki Vandanam పథకాన్ని అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకైతే తీసుకొస్తుందండి. ఈ యొక్క Talliki Vandanam పథకం ద్వారా సో ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారి ఖాతాలు అయితే 15,000 అయితే వేయబోతున్నారు. ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అవ్వాలంటే ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఎలిజిబిలిటీ అవుతారండి. ప్రధానంగా వారికి రేషన్ కార్డు ఉండాలి. వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు అయితే ఉండాలండి. ఈ రకంగా ఎవరైతే ఉంటారో విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో అందరికీ కూడా ఈ యొక్క Talliki Vandanam పథకం ద్వారా గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే వస్తాయండి. ఇద్దరుంటే 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి వారు ముందుగానే వారి యొక్క రేషన్ కార్డుతో సహా మిగతా వారి యొక్క డాక్యుమెంట్స్ అనేది కూడా రెడీ చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే caste income, Aadhaar card, ration card, ఇక బ్యాంక్ అకౌంటు ఇవన్నీ కూడా ముందుగానే వారు ఏర్పాటు చేసుకుని అయితే ఉండాలండి. ఈ యొక్క పథకం ద్వారా త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ జరగబోతుంది. అప్లై చేసుకుంటే కనుక వీరికైతే డబ్బులు అయితే వస్తాయండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఎవరైతే మహిళలు ఉన్నారో రాష్ట్రంలో వారికి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాల్సి అయితే ఉందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వీరికి డబ్బులు అయితే వస్తాయండి. ప్రతి నెల కూడా 1500 ఖాతాలు వేస్తామని చెప్పారు. ఈ విధంగా 12 నెలలకు గాను వీరికైతే ప్రతి నెల 1500 చొప్పున సంవత్సరానికి 18,000 అయితే వీరైతే పొందబోతున్నారండి. ఈ రకంగా 5 సంవత్సరాలకు గాను వీరికైతే 90,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక్కరికి సంబంధించి ఒక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందండి. సో గతంలో చూసుకుంటే కనుక గత ప్రభుత్వం ఏం చేసిందంటే అప్పుడు పలు సంక్షేమ పథకాలు అయితే చాలా పేర్లతో వచ్చినాయండి. కానీ ఇప్పుడు ఏంటంటే సో అందరికీ కూడా ఒక ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుందండి, వర్తిస్తుందండి. ఎందుకంటే సో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుందండి. 18 నుంచి 50 సంవత్సరాల ఏజ్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఒక కుటుంబంలో ఒకరికి సంబంధించి అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఎప్పటి నుంచి ఒక పథకం తీసుకొస్తారు ఏంటని చెప్పేసి చెప్పబోతుంది. ఈ యొక్క పథకం కూడా చాలా మంచి పథకం అండి మహిళలకి. సో దీని తర్వాత చూసుకుంటే కనుక రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుందండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం 14,000 అయితే ఈ యొక్క పథకం ద్వారా ఇవ్వబోతుంది. కేంద్ర ప్రభుత్వం అయితే కనుక 6,000 అయితే ఇవ్వబోతుందండి. సో ఒక ఇన్స్టాల్మెంట్ డబ్బులు అంటే కేంద్ర ప్రభుత్వం 2,000 అయిపోతుందండి. పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఒక ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే వేయబోతుందండి. ఈ మే నెల అండి, ఈ మే నెల ఎండింగ్ ఏదైతుందో ఈ యొక్క ఎండింగ్ నుంచి అయితే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ఇక్కడ అప్డేట్స్ అయితే ఇస్తున్నారండి. రైతులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి ఎలిజిబిలిటీ అయ్యి వారందరికీ సంబంధించి అయితే ఒక డబ్బులు అయితే వస్తాయండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఆల్రెడీ డ్వాక్రా మహిళలు 10 లక్షల వరకు కూడా లోన్స్ అయితే తీసుకుంటూ అయితే ఉన్నారండి బ్యాంకుల నుంచి. ఎంతైతే లోన్లు తీసుకున్నారో ఆ యొక్క లోన్ల పైన ఇక్కడ బ్యాంకులు అయితే ఇంట్రెస్ట్ అయితే వేస్తాయండి. 20,000 ఇచ్చు, 30,000 ఇచ్చు, లేదా 50,000 ఇచ్చు. ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సున్నా వడ్డీ పథకం ద్వారా క్లియర్ చేయడం జరుగుతుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా సో అరౌండ్ అయితే క్లియర్ అవుతుంది. మీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలండి. ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళకి అయితే ఇక్కడ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ఈ రకంగా సున్నా వడ్డీ పథకమే కాకుండా వీరికి ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి ఉన్నత పథకం ద్వారా లోన్స్ ఇస్తున్నారండి. ఇక్కడ శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ ఇస్తున్నారండి. ఇక దీంతో పాటే సబ్సిడీ లింకెడ్ లోన్స్ కూడా ఇస్తున్నారండి. సబ్సిడీ లింకెడ్ లోన్స్ అంటే వీరు 1,00,000 రూపాయలు లోన్ తీసుకున్నారు అనుకోండి, 1,00,000 రూపాయలకి 50,000 అనేది వీరికైతే సబ్సిడీ మీద పోతుంది. అంటే వీరు 50,000 కట్టుకుంటే చాలండి. దీంతోపాటు ఏదన్నా వీరు వెహికల్ పర్చేస్ చేసుకోవచ్చు, ఏదైనా మిషనరీ తీసుకోవచ్చండి. ఈ రకంగా కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళకి అయితే ఈ 2025 సంవత్సరం సంబంధించి ఇన్ని బెనిఫిట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక ప్రధానంగా రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారండి. కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారైతే అప్లై చేసుకుంటే అంచక్క కొత్త రేషన్ కార్డులు అయితే పొందొచ్చండి. అదేవిధంగా స్ప్లిట్ ఆప్షన్ కూడా వాడుకుని ఈ యొక్క స్ప్లిట్ ఆప్షన్ వాడుకుండి ఎవరినైనా చేర్చాలన్నా ఎవరినైనా తీసేయాలన్నా కూడా చేసుకోవచ్చండి. ఇక దీంతో పాటే మనకి జూన్ జూలై నెలకు సంబంధించి కొత్త పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఎవరైతే 50 సంవత్సరాల ఏజ్ వచ్చి ఉంటుందో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వీరు ఎవరైతే ఉన్నారో అదేవిధంగా వీరందరికీ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతుందండి. ఇక ఈ యొక్క కొత్త పెన్షన్లు అనేది సామాన్య భద్రత పెన్షన్ అయితే 4,000, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6,000 రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వీరందరికీ సంబంధించి ఇన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా వరుసగా వీరి ఖాతాలు అయితే పడబోతున్నాయండి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ అని అయితే వీడియో చేసి తెలుపుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.